మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం లంబాడిపల్లి కొక్కూరు గ్రామంలో పోలీస్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం లంబాడిపల్లి పొక్కూరు గ్రామంలో పోలీస్ మరియు ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. విశ్వసనీయ సమాచారం మేరకు 17 లీటర్ల గుడుంబ తయారీకై నిల్వ ఉంచిన 2100 లీటర్ల బెల్లం పానకాన్ని ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా సిఐ రవీందర్ మాట్లాడుతూ యువత గుట్కా, జూదం, నాటుసారా, గంజాయి లాంటి మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలని, ఒకసారి పోలీస్ కేసు నమోదైతే ప్రైవేట్ జాబ్ కూడా రాలేని పరిస్థితి ఉంటుందని అన్నారు. గుడుంబ తయారీ, బెల్ట్ షాపుల నిర్వహణ, ఇసుక అక్రమ రవాణా, కలప అక్రమ రవాణా వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. గ్రామాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా 100కి ఫోన్ చేయాలని సూచించారు.
చెప్పలేదు సార్, ఇల్లు కట్టుకుంటాను వాళ్ళది.
Photos the, photos.
Sir.